శ్రీ సాయిరాం. 1996 సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగాన్ని తెలుసుకుందాం. సాయిరాం. ధర్మజుడు బాబాయి కోసం సర్వ సౌకర్యములతో ఏర్పరిచినటువంటి వసతి గృహమునకు సేవలు చేయుటకు పరివారం నిర్మించి ఇందులో తమరు కొంత విశ్రమించమని ధర్మజుడు ప్రార్థించగా సర్వ సదుపాయములతో నిండినటువంటి ఆ భవనమున నివసించుటకు విదురునకు ఇష్టము లేకపోయినప్పటికీ ధర్మజుని సంతృప్తికై కాదనలేక అందులో ప్రవేశించెను. కొంత విశ్రాంతి తీసుకొని శయ్యపై పరుండియే గడిచిన కాలమును స్మరించుచు తన అన్న అయినటువంటి ధృతరాష్ట్రుడి పడినటువంటి పన్నాగములకు తన వంశమై నాశనం చేసుకున్ననియు ఎన్ని విధముల పాండవులను బాధించను నేటికని ధర్మజుడు ధృతరాష్ట్రుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుచు గౌరవించుచు సర్వవిధముల వారిని సుఖపరుచున్నాడని తెలుసుకొని పాండవుల ఉదార స్వభావములకు ఆనందించి ధృతరాష్ట్రుని బుద్ధులకు చీ అనుకొనుచు ఈ వృద్ధునకు ఇంకనూ వైరాగ్యము రాక రాజభవనాన్మనే సర్వసుఖమును అనుభవించుచు పుణ్యమును పురుషార్థమును యోచించగా జీవితం వ్యర్థము చేసుకొనుచున్నాడనేటువంటి తీవ్ర ఆవేదన విదురునిలో చెలరేగెను. ఒకవైపున యోగ దృష్టితో పాండవుల ఆసన్న కాలమును చూచెను. రెండింటినీ మనసును అణగదొక్కి పాండవులకు నాటి నుండి కాపాడిన భగవంతుడు ఏనాడునూ చూచుకొనగలడనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకొని పాండవులు పోయిన తరువాత ఈ గుడ్డిరాజు మరింత బాధలకు గురి కావలసి వచ్చిందని తనలో తాను యోచించి ఇకనైనను అతనిని గృహము నుండి బయటకు పంపి తీర్థయాత్రలు చేయించి కాలమును సార్థకము చేయించవాలని తలంచి నిదానము చేయక ఇప్పుడే వెళ్ళి అతనికి హితమును తెలుపవాలని లేచి చీకట్లో ఎవరికైనా తెలుపుగా ధృతరాష్ట్రుని వసతిగృహమునకు నడిచిపోయాను. అప్పుడే విశ్రమించకు సిద్ధముగా ఉన్నటువంటి ధృతరాష్ట్ర గాంధారులకు విదురుని రాక తెలిపి ఎదురు చూసుతూ ప్రవేశించినటువంటి విదురుని కౌగిలించుకొని ధృతరాష్ట్రుడు కంటిదారులు కాచుతూ తన పాప ఫలమును చెప్పుకొనుచు అనేక విధములు దుఃఖించుచుండా విదురుడు ఓదార్చుచు మధ్య మధ్య వేదాంత సారమును అందించుచు అనేక విషయములతో వారిని ఇరువురిని కూడా కొంత చల్లార్చి చల్లని మాటలతో ఈ కరుడుగట్టిన హృదయము కరుగుదనియు మొద్దుబారిన బుద్ధి కుదరదనియు విదురుడు తలంచి సమయం చూసుకొని కఠిన మాటలను కంఠస్వరమును మార్చమలిడాను. దేని కనిపెట్టినటువంటి ధృతరాష్ట్రుడు, తమ్ముడా, నూరుగురు పుత్రులను కోల్పోయి చింతాగిలో పడి పరితపిస్తున్నటువంటి మమ్ములను చల్లని మాటలతో శాంతపరచగా పుండుపై సూదులు గుచ్చినట్లు మమ్మల్ని ఇట్టి కఠిన వాక్కులతో గాయపరచుట నీకు న్యాయమా? ఎంతో కాలమునకు చూడగలిగితిమి కదా అనేటువంటి ఆనందం అనుభవించక మునిపే మమ్మల్ని మరింత అశాంతిలో త్రోయటకు నీకు ధర్మమా? అయ్యో, మా విధి వ్రాత ఎట్లుండా ఎవరిని ఏం ప్రయోజనము అని నెత్తిన చేతులు పెట్టుకొని చింతించుచుండా వైరాగ్యమునకు ఇది చక్కని సమయమని విదురుడు తలంచి ఎట్లయినానూ వీరిని క్షేత్రయాత్రకు పంపవలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ హృదయములు మార్పతలంచి మరింత కఠిన మాటలు మొదలుపెట్టాను. ధృతరాష్ట్ర గాంధార దుఃఖము ఒకవైపున, అయ్యో అనిపించుచున్నను మరొక వైపు రాబో కఠిన కాలం స్మరించుచు వీరిని ఎట్లయినా ధన్యులు గావించాలని తలంచి, రాజా, ఇంకా నువ్వు భోగవాంఛ తీరలేదా? చచ్చుదాకా సంసార కూపమున మునిగి తేలిన వచ్చేటువంటి లాభమేంటి? కాలమైనటువంటి సర్పమును కబళించనటువంటి దేహములో పొదలే పొంచి ఉండగా నీవు కన్నులు మూసుకొని కాలమును మింగదలుచుతున్నావు. కాలమును మింగిన వారు ఈ లోకమున ఎవరూ లేరు. కాలమే అందరిని మింగుచున్నది. అది తెలుసుకోలేక అజ్ఞానమును మునిగి అర్ధకామములతో అలమటించుతున్నావు. పశు జీవితమును గడుపుతున్నావు. మానవ జీవితమును వ్యర్థము చేస్తున్నావు. మానవత్వమునకు మసిపోయిచున్నావు. సార్థకము చేసుకున్నట్టుకు ప్రయత్నించు కాలం మించలేదు. ఇకనైనాను ఇల్లు విడిచి ఇహమును మరచి పరమును స్మరించి తరించు. పరుల పంచబడి ప్రాణమును విడువక పరమాత్మ చింతనతో కారడవులుగా ప్రాణములు విడుచుట పరమ పవిత్రము. గృహమును వీడి తపమునకు వెళ్ళుము అన్నాడు విదురుడు. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.